మరి మా తల్లిగారు లోకయాత్ర ముగించుకొని ప్రభు యొద్దకు వెళ్ళి చేరుకొని పదమూడు సంవత్సరాలు గతించాయి. మరి అందు నిమిత్తం మేము ఏర్పాటు చేసిన ఈ ప్రత్యేక కూడికకు మీకు వచ్చిన మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. దేవుని మహాకృపను బట్టి దేవుడు వారి జీవితకాలం అంతా కూడా మా తల్లిగారు తండ్రి గారు మంచి ప్రార్థనా పరులుగానే జీవించారు. వారి యొక్క ప్రార్థన ఫలితంగా మేము ఆశీర్వాదాలు పొందుకుంటూ ఉన్నాం. ఇది ఎక్కడికి వెళ్ళినా ధైర్యంగా చెప్పగలము. మీ అందు మేము అందరికీ తెలిసిన వారికి సాక్ష్యంగా కూడా మేము నిలువబడ్డాం. మా తండ్రి గారు ఒక్కడే మా కుటుంబాన్ని తీసుకుని మందిరానికి వెళ్ళేవారు. వెళ్ళి ప్రార్థన ప్రతిరోజు ప్రతిరోజు జరిపిస్తూ ఉండగా ఎక్కువ మంది వచ్చేవాళ్ళు కాదు, ఒక్కొక్క రోజు అస్సలు ఎవరు వచ్చేవాళ్ళు కాదు. కానీ దాని ఆశీర్వాదం ఈరోజు మేము అనుభవిస్తూ ఉన్నాం. మీ అందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే, మనం ఈ లోకంలో ఏమి సంపాదించి ఇచ్చినా మన బిడ్డలు ఒకవేళ మంచి వాళ్ళు అయితే అవి ఉంచుకుంటారు, దేవుళ్ళలో లేని వాళ్ళు అయితే వాటిని కొద్ది రోజుల్లోనే ముగించేస్తారు, అయిపిస్తారు. కాబట్టి మనం ప్రభులో ఉన్న బిడ్డలుగా, ప్రభు బిడ్డలుగా మన బిడ్డలు మనం సిద్ధపరిస్తే మన తదనంతరము వారు గొప్ప దీవెన పొందుకుంటారు. కనుకనే మరి ప్రభు యొక్క మహాకృపను బట్టి మా నాన్నగారు మా తల్లిగారు చేసినటువంటి ఆ ప్రార్థన ఫలితంగా మేము ఈరోజు ఒక ఉన్నతమైన స్థితిలో, అంటే దేశంలో అందరికంటే కాకపోయినా ఈ గ్రామంలో కళ్ళ మమ్మల్ని ఒక ఉన్నతమైన స్థితిలో ఉంచాడు. దానికి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఆమేన్. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఆమెను జ్ఞాపకం చేసుకుంటూ మరి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మరి భూమి మీద ఎవరి రుణాన్ని అయినా మనం తీర్చుకోగలం, కానీ తల్లి రుణాన్ని మాత్రము తీర్చుకోలేము. ఎందుకో తెలుసా? ఆ తల్లి మన కొరకు అంత శ్రమ పడుద్ది, కష్టపడుద్ది, మనం ఉన్నతమైన స్థితిలోకి రావాలని ఆశించింది. అలా ఆశ పెట్టుకుని ఉంటారు ఏ తల్లులైనా, ఎంత పేదవారైనా. కాబట్టి అందరి రుణాన్ని తీర్చుకోగలం, తల్లి రుణాన్ని తీర్చుకోలే దేవుని యొక్క సన్నిధిలో. అయితే వారు చేసిన ప్రార్థన ఫలితంగా మేము ఈరోజు ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నాం కనుక, మీ అందరికి ఒక సాక్షులుగా ఉన్నాం కనుక, మీరు కూడా బిడ్డల కొరకు బాగా ప్రార్థన చేయండి, ప్రార్థనా పరులుగా ఉండండి. తద్వారా మన తదనంతరము మన బిడ్డలు ధన్యుల వారి. బైబిల్లో ఒక మాట ఉంది, నీతిమంతుని పిల్లలు వారి తదనంతరము ధన్యులవుతారు అని. ఆ ధన్యతనిద్దాం. ఆ ధన్యతను మన బిడ్డలు పొందుకునేలా మనం ఈ లోకంలో జీవిద్దాం. దాని కొరకు మనమందరం కూడా వాక్యానుసారంగా జీవిద్దాం. గతంలో ఎప్పుడు మన గ్రామంలో ఇట్లా ప్రార్థన క్రమంలోకి ఇంతమంది వచ్చేవాళ్ళు కాదు. మెల్లమెల్లగా మెల్లమెల్లగా ప్రభు నడిపిస్తున్నాడు. ఇంకా కొన్ని కుటుంబాలు మందిరానికి దూరంగా ఉన్నాయి. వారి కొరకు కూడా మనం ప్రార్థన చేయాలి. వారు కూడా మనతో కలిసి ప్రభును ఆరాధి ఆరాధిస్తే మనకెంతో సంతోషం కనుక గ్రామంతా మారు మనసు పొంది ప్రభు బిడ్డలుగా జీవిస్తే చాలా సంతోషం. దాని కొరకు మనమందరం కూడా ప్రార్థన చేయాలి. మన మధ్యలో ఉన్న దైవ సేవకులు ప్రభాకర్ రావు గారు క్లుప్తంగా దేవుని యొక్క మాటలు మనకు అందిస్తారు.